నాయనా, మీరు మా భారతదేశానికి అనుగ్రహించిన భాగ్యమును బట్టి నిన్ను వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఈ 77వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు నీ సేవకులుగా, నీ బిడలుగా తండ్రి మీరు మాకు ఇచ్చిన ఈ భారతదేశాన్ని బట్టి వందనాలు, మీరు ఇచ్చిన ఈ పౌరుషత్వాన్ని బట్టి వందనాలు నాయనా. మా దేశ క్షేమము కొరకు ప్రార్థించే కృపనిచ్చినందుకు వందనాలు దేవా. మా దేశానికి మీరు అనుగ్రహించిన స్వతంత్రతను బట్టి వందనాలు. మా దేశానికి మీరు అనుగ్రహించిన రాజ్యాంగమును బట్టి వందనాలు. మా దేశానికి మీరు అనుగ్రహించిన మత స్వేచ్ఛను బట్టి వందనాలు. మా దేశంలో నిన్ను ఆరాధించి స్తుతించి ఘనపరిచి హెచ్చించుటకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. అయ్యా, మా దేశాన్ని కాపాడండి నాయన. మా దేశంలో ఉండేటువంటి ప్రభువా అయ్యా ప్రతికూల పరిస్థితుల నుంచి విడుదల ఇవ్వండి తండ్రి. అయ్యా, దేశంలో ఎంతోమంది ప్రాణాలు పెట్టి నాయనా ఆ బానిస సంఖ్యల నుండి విడిపించడానికి వారు త్యాగాలు చేశారు తండ్రి. మీరు దయచేయండి తండ్రి. మా దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులను, అధికారులను, అయ్యా ప్రజలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి అభివృద్ధిపరిచి వారి కృపాక్షేమములు దయచేసి వారి పాడి పంటలు, వారి పనిపాట్లు, వారి ఉద్యోగాలు, వారి కుటుంబాలు నిండారుగా మీరు దీవించి ఆశీర్వదించి అభివృద్ధిపరచమని మీ నామానికే మహిమ తెచ్చుకుంటారని, విచ్ఛిన్నము చేసి దేశాన్ని పాడు చేసి నాశనం చేయాలని చూస్తున్న దుష్ట శక్తులు వాటి క్రియలను యేసు నామములో లయపరుస్తూ ఉన్నాం. అయ్యా ఇదిగో తండ్రి, జ్ఞాని అయిన సొలొమోను గారు చెప్తూ ఉన్నాడు, లంచగొండి తన దేశాన్ని నాశనం చేయనని. మా దేశంలో పెరిగిపోయిన లంచగొండితనాన్ని తీసివేసి కృపాక్షేమములు మా దేశానికి అనుగ్రహించి ఈ దేశమంతా రక్షించబడి అయ్యా ఈ దేశంలో జై జెండా ఎగరవేయబడినట్లుగా నీ నామాన్ని స్మరించి ఆరాధించినట్లుగా కృప చూపించమని. ఎందుకంటే మా దేశం కొరకు కూడా మీరు రక్తాన్ని చిందించారు, మా దేశం కొరకు కూడా మీరు ప్రాణాన్ని పెట్టారు తండ్రి. మా దేశంలో 2 సార్లు తండ్రి ఈ యొక్క భారతదేశమును గూర్చినటువంటి విషయాలు నాయన బైబిల్ గ్రంథంలో మీరు రాయించి ఉన్నారు, నీకు వందనాలు. మా దేశానికి నీ ప్రియమైన కుమారుడు తోమాను పంపించి ఉన్నారు, నీకు వందనాలు. ఎందరో భక్తులు ఈ దేశంలో తమ రక్తాన్ని చిందించి ప్రాణాలు అర్పించి త్యాగమై వెళ్ళిపోయారు, నీకు వందనాలు. మా దేశాన్ని రక్షించమని, కృప చూపించమని యేసు నామములో ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
సెల్యూట్ చేద్దాం. జనగణమన వారు పాడుతుండగా అందరం కలిసి పాడుదాం.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే జాగే, తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళ దాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.